2007 ఉత్తర భారతదేశంలోని హిమాచల్ ప్రదేశ్లో ఓ భయానక రాత్రి. అది డిసెంబర్ నెల. మంచు రాబోతుంది. కొంతమంది ప్రయాణికులు చివరి బస్సు ఎక్కారు. అది రాత్రి ఉదయం 9 గంటలుకి బయలుదేరింది. బస్సు రూట్ స్పష్టంగా ఉంది, చిన్న పర్వత ప్రాంతం నుంచి సమీప పట్టణానికి. అయితే ఆ బస్సు ఎక్కిన 13 మంది ప్రయాణికులు, డ్రైవర్, కండక్టర్ అందరూ కనిపించకుండా పోయారు. బస్సు రాత్రి ఉదయం 11:20 చివరి బస్టాండ్లోకి రావాలి. కానీ రాలేదు. వారి ఫోన్లు స్విచ్ ఆఫ్. పోలీసులు, గ్రామస్థులు, స్థానికులు 2 రోజుల పాటు శోధించారు. మూడో రోజు ఆ బస్సు మంచుతో కప్పబడిన ఓ వంతెన పక్కన ఖాళీగా నిలబడి ఉంది. ముందు షాక్, బస్సులో ఎవరూ లేరు. ద్వితీయ షాక్, బస్సు బాగుంది. ఏ విపత్తు జరగలేదు. కాళ్ల గుర్తులు కూడా లేవు. బస్సు సీట్లపై బట్టలు ఉన్నట్టు, టిఫిన్ డబ్బాలు, పుస్తకాలు, కానీ మనుషులు కనిపించరు. సీసీ కెమెరాల్లో చివరిసారి బస్సు కనిపించిన చోట బస్సు వెనక ఉన్న కిటికీలో ఎవరో నిలబడి ఉన్నట్టు చూపుతుంది. కానీ ఆ వ్యక్తి వెనుకవైపు తల తిప్పకుండా చూస్తూ ఉన్నారు. ముఖం కనిపించదు. స్థానిక కథలు చెబుతాయి ఆ వంతెన ఎప్పుడో పురాతన శ్మశాన స్థలం మీద కట్టారని. అక్కడ రాత్రివేళ వెళితే బస్సులు ఆగిపోతాయని. వాళ్లంతా ఎక్కడికి వెళ్లారు? ఆ బస్సులో ఎవరు ఎక్కారు? ఒక కట్టచట్టమైన విషయానికి, అదే బస్సు నెంబర్ HP 22 9701 1982లో జరిగిన మరొక బస్సు ప్రమాదంలో కూడా ఉంది. అప్పుడు 13 మంది చనిపోయారు. ఇది కేవలం ప్రమాదమా? లేక ఆ బస్సు మీద ఏదైనా శాపమా? ఇప్పటికీ ఆ బస్సు అక్కడే ఉంది. ఎవరూ నడపరు, ఎవరూ సమీపించరు. కేవలం రాత్రి మాత్రమే. వెంటుకి తిరిగి చూడకూడదట.